గుమ్మడి గారి నట జీవితంలో మిగిలిన వేషాలన్నీ ఒక ఎత్తు అయితే mahamantri timmarusu వేషం ఒక్కటి మరో ఎత్తు. నిజం చెప్పాలంటే ఈ విషయానికి ఆయన పెద్ద పోటీని ఎదుర్కోవలసి వచ్చింది. mahamantri timmarusu చిత్రానికి ఇద్దరు నిర్మాతలు, రామబ్రహ్మం, అట్లూరి పుండరీకాక్షయ్య. తిమ్మరుసు వేషం ఎస్వి రంగారావుతో చేయిద్దామని రామబ్రహ్మం పట్టుపట్టారు. రంగారావు ఆ పాత్ర పోషిస్తే ఆయనే కనిపిస్తాడు తప్ప పాత్ర కనిపించదని, గుమ్మడి చేస్తే బాగుంటుందని పుండరీకాక్షయ్య వివరించి చెప్పారు. దాంతో రామబ్రహ్మంకు ఓకే అనక తప్పలేదు. పుండరీకాక్షయ్య నమ్మకాన్ని వమ్ము చేయలేదు గుమ్మడి. అంతకుముందు క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఆయనకు బ్రేక్ ఇచ్చిన చిత్రం అర్ధాంగి. ఆ తర్వాత వచ్చిన mahamantri timmarusu ఆయన్ని క్యారెక్టర్ ఆర్టిస్టుగా నిలబెట్టింది. ఈ సినిమా ప్రివ్యూ మద్రాసులో దామోదరం సంజీవయ్య, పట్టాభి రామారావు, గొట్టిపాటి బ్రహ్మయ్య వంటి రాజకీయ ప్రముఖులు చిత్రం చూసి గుమ్మడిని అభినందించారు. ఈ ప్రివ్యూకి హాజరైన నటి జి వరలక్ష్మి సినిమా కాగానే బయటికి వచ్చి అందరి ముందు గుమ్మడి గారిని గట్టిగా కౌగిలించుకొని, గుమ్మడాయనా నీ జన్మ ధన్యం అని అభినందించారు. ఈ సినిమాలో రాయల వారిగా నటరత్న ఎన్టీఆర్ నటించారు. తను హీరోగా నటిస్తున్న చిత్రానికి వేరే పాత్ర పేరుని టైటిల్గా పెట్టనివ్వడం ఎన్టీఆర్ ఔదార్యం.